సీతారామపురం మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి మరియు ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డితో కలిసి సీతారామపురం మండలం బస్టాండ్ సెంటర్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొన్నారు.
ఉదయగిరిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను అని ఎంపీ విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అన్నారు. నియోజకవర్గంలో సాగునీరు, తాగునీటి సమస్యలకు త్వరలోనే శాశ్వత పరిష్కారం చూపించే బాధ్యత నాది అని మాటిస్తున్నా అన్నారు. సిద్ధం సభలకు సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి విపక్షాల కుట్రలకు తెరతీస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో ఓటుతోనే చెంపదెబ్బ కొట్టాలని పిలుపునిచ్చారు. ఎంపీగా తనని, ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని గెలిపించి నెల్లూరు సత్తా చాటాలని నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీతారాంపురం మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు భారీ ఎత్తున పాల్గొని ఎంపీ విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని ప్రజలు విజయం మనదే అంటూ ఆశీర్వదించారు.